పరీక్షల సమయంలో విద్యార్థుల ఒత్తిడిని తగ్గించేందుకు రెండు వేల పద్దెనిమిది నుంచి ఏటా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహిస్తున్న పరీక్షా పే చర్చా కార్యక్రమం ఈ నెల ఇరవై తొమ్మిదిన ఢిల్లీలో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి వందలాది మంది విద్యార్థులు పాల్గొంటారు. ప్రధానమంత్రి నేరుగా వారితో సంభాషించి వారి ప్రశ్నలకు సమాధానమిస్తారు. కాగా పరీక్షా పే చర్చా కార్యక్రమాన్ని విద్యావేత్తలు, బోధనా సిబ్బంది, విద్యార్థులు స్వాగతిస్తున్నారు. ఈ కార్యక్రమం మొదలైనప్పటి నుంచి అనేక లక్షల మంది విద్యార్థులు లబ్ధి పొందారని కేంద్రీయ విద్యాలయ సంఘటన డిప్యూటీ కమిషనర్ మంజునాథ్ దూరదర్శన్కు తెలిపారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ మొదలుపెట్టిన ఈ గొప్ప కార్యక్రమం ద్వారా విద్యార్థులు ప్రయోజనం పొందుతున్నారని కేంద్రీయ విద్యాలయ ప్రిన్సిపల్ చంద్రశేఖర్ తెలిపారు. విద్యార్థులు మాట్లాడుతూ పరీక్షా పే చర్చా కార్యక్రమం వల్ల తాము ఎంతో ప్రయోజనం పొందుతున్నామని తెలిపారు.
Wow, that is amazing.
Pariksha Pe Charcha అనే ప్రోగ్రామ్ ఎనిమిదవ ఎడిషన్ గురించి నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏమంటే, ఒక అధికారిగా నేను ఎక్స్పీరియన్స్ నేను పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు, పిల్లలు వాళ్ళ ఎక్స్పీరియన్స్ నేను అడిగినప్పుడు లాస్ట్ సెవెన్ ఎడిషన్స్లో వాళ్ళు ఏమంటారు, సార్ మాకు ఎక్కడ లేని నూతన ఉత్సాహం మాకు లో మా లోపల జరగబడుతుంది ఇది. అంతేకాక ఏ కాన్ఫిడెన్స్ అయితే మాకు, ఏ విశ్వాసం అయితే మాకు కావాలనో అది మాకు లభిస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి ప్రోగ్రామ్స్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ద్వారా చేయబడడం అనేది ఒక విధంగా మాకు చాలా లాభదాయకమై ఉంది. అదేవిధంగా ఈ ఎయిత్ ఎడిషన్ ఆఫ్ పీపీసీలో కూడా ఇదే విధంగా మా స్టూడెంట్స్ లబ్ధి పొందుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఈ కార్యక్రమం పేరు పరీక్షా పే చర్చ. ఈ కార్యక్రమం గత ఏడు సంవత్సరాలుగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం చాలా మంది విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు ఈ ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో ఎన్నుకున్న వాళ్ళకి ఒక అవకాశం దొరుకుతుంది, ప్రధాన మంత్రి గారితో చర్చించే అవకాశం. ఈ కార్యక్రమం ద్వారా ప్రధాన మంత్రి గారు ఏం కోరుకుంటున్నారంటే, పరీక్షల ముందు ప్రతి విద్యార్థి నవ్వుకుంటూ ప- పరీక్షలకు వెళ్ళడం.